తులసి న్యూస్కు స్వాగతం. కందుకూరు బి.ఆర్. ఆక్స్ఫర్డ్ పాఠశాలలో ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు. కందుకూరు పట్టణంలోని పామూరు రోడ్డులో ఉన్న బీఆర్ ఆక్స్ఫర్డ్ ఒలింపియాడ్ స్కూల్లో సెమీ క్రిస్మస్ వేడుకలను మంగళవారం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పాస్టర్ భాస్కర్ పవిత్ర గ్రంథంలోని దేవుని మాటలను ప్రతి విశ్వాసి ఆచరించి ఇరుగు పొరుగు వారికి సహాయపడాలని విద్యార్థులకు సూచించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ, యేసుక్రీస్తు సూచించిన శాంతి, కరుణ, ప్రేమ మార్గాలను అనుసరించటం ద్వారా ఉన్నతంగా జీవించగలమని సందేశమిచ్చారు. సంస్థ డైరెక్టర్ జి బాలభాస్కర్రావు మాట్లాడుతూ, బాలయేసు జననం లోకానికి వెలుగును నింపిందని, యేసుక్రీస్తు బోధనలు అనుసరించదగిన మార్గదర్శకాలని పేర్కొన్నారు. అనంతరం కేక్ కట్ చేసి పరస్పరం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ వేడుకలలో విద్యార్థులు ప్రదర్శించిన క్రీస్తు జననం నాటక ప్రదర్శన, అభినయ నృత్యాలు మరియు శాంటాక్లాస్ వేషధారణలు అందరినీ విశేషంగా ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్ బి నరేంద్రబాబు, పాఠశాల డీన్, ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.